Hello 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 hello.
Hello hello hello. Priya.
Hello hello hello, ఉండు ఉండు. Hello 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 hello.
Priya.
చెప్పు ప్రియా.
ఈరోజు ఎంత అందముగా ఉన్నావో తెలుసా?
ఎలా ఉన్నానేమిటి?
చెప్పమందువా? ఆ ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునదే, కొలనులో నవకమల దళములు నీ నయనముల వాలునదే. ఎచట చూసిన వెచట వేసిన నీ రూపమదే కనిపించునదే. తల నిండా పూదండ దాచిన రాణి తొలగ నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాచిన రాణి తొలగ నవ్వులతోడ మురిపించబోకే. పూలవానలు కురియు మయలివాను మొగిలి రేకులలో నా సొగసు రాణి. పూలవానలు కురియు మయలివాను మొగిలి రేకులలో నా సొగసు రాణి. తల నిండా పూదండ దాచిన రాణి తొలగ నవ్వులతోడ మురిపించ. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పూల తోటలో ఎగిరే శృంగారాలు. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పూల తోటలో ఎగిరే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు. ఆ.
రేగిలో పచ్చ చేమంతి అందాలు, రేగిలో ఎగిరే ఆకాశాలు, తల నిండా పూలల్ల రాసున్నాయి, వాటాల మాటలు వినిపించే. ఈ పూట పూర్తిగా ముస్తాబైన ఏమిటో కథ.
ఈ పట్టవాళ్ళ పల్లెలో కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నా, తెలిసిందా?
వచ్చినదా కోపం? ఎంత ముక్కు పట్టని ముత్యమువే.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యముల కన్నా మాటలు అంత
హాస్యమట హాస్యం, హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడల మండు హాస్యమా చెప్పండి?
పోనిమ్ము, పొరపాటే కానీ ఆ సుబ్బిశెట్టి ఎందుకు వచ్చినాడు?
అమ్మో, మనసులో ఏదో పెట్టుకుని ఎంత దూరం వచ్చాడు. అయినా ఆ సంగతి మీకెవరు చెప్పారండి?
నేను చూసినాను. వీధి గుమ్మను వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చినని పెరడు గుమ్ము కడుకు వచ్చి సరిగ్గా తటాకున తలుపు తెరుచుకుని పడాలున బయటపడినాడు. ఆ పాటున నన్ను చూసి అతను, అతను చూసి నేను తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానం కలుగునేమోనని నేనేమి చేసినాను తెలుసా?
ఏం చేసావు?
ఏమి చేసినానా? కొంత దూరం కోడిగమలాడుచు వెంట వెళ్ళినాను.
అబ్బో గొప్ప పనే. ఏమండి, ఎలాగూ కోడిగమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి మరి వచ్చారుగా, మరి ఇందులో కేతించిన సుబ్బారావు గారు అని మీరే అడగలేకపోయారు ఏమిటి?
అడిగినాను.
ఏం చెప్పాడు?
మేడము కొరకు వచ్చినాను అని చెప్పినాడు.
మరి చెప్పినాడు కదా, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పినను. తమరు కోపగించుకున్నావు కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నా ఏదైనా దోషముండని కదా.
శాబాష్, అది అది మాట.
అవును చెప్పండి.
ఇప్పుడు చెప్పుతున్నాను వినుము. మేడము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మడి పోగా బెదరచు పెరడు
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని. అంతలో ఒక బాల్యమిత్రుడు అగబడి పరమాగారముల కుశల ప్రశ్నలు అడగటం వలన అడుగుటకు అవకాశం లేకపోయినది.
ఓహో సరే, నేనే చెప్పేదను కానీ సావధాన చిత్తులో ఆలకించాలి మరి, సరేనా?
అలాగే,
ఏమండి, మా ఇంటికి మేళమునకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అన్నది మా ధర్మం కదా.
ధర్మమే కదా.
అందరికై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
ఓరి రాస్కెల్, అంతవరకు చేశాడా? వాడి పని తర్వాత చెప్తా, ఇప్పుడు కాదు.
అవును, ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి చప్పున మేడ దిగి పోయితిని. ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుటుకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వేరే నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో ఎన్నడూ నన్ను సంతబద్ధమాడవని నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
ఎవరి మాటయు ఏలా, ఎవరి మాటయు ఎలా, నేను మాత్రమే నీ సాటని నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎందరూ లేరు, ఎందరూ లేరు వారవనదే క్షణలు నిపురమందు కళ్ళలలో గండువ మాటలు ఇటుల గారడి చేయుచు
గారడి చేయుచు
తోలదోపుగా తోలదోపుగా వందలు వేలు వాడలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తిని చందములలో చింతామణి, విశుద్ధ వృత్తిని చందములలో గుణ విచారణ సల్పెడి వారు కల్కిరే. ఎందరు లేరు. ఆ ఆ ఆ
ఏమండి?